Jeevanajyothi.
ఈరోజు కండరాలు బలంగా ఉండడానికి yoga లో కొన్ని ఆసనాలను చూద్దాం. ముందుగా భరద్వాజాసనం ఎలా చేయాలో చూద్దాం. మీ రెండు కాళ్లను, రెండు పాదాలు కూడా కుడివైపుకు ఉండాలి. మీరు కంఫర్టబుల్గా కూర్చోండి. తర్వాత మీ కుడి చేతిని, కుడి మోచేతిని ఎడమ చేత్తో పట్టుకోవాలి. వెనక నుంచి ఎడమ చేత్తో కుడి మోచేతిని పట్టుకోండి. మీరు పట్టుకున్న తర్వాత కుడి చేత్తో ఎడమ మోకాలను పట్టుకోండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా వెనక్కి తిరిగి చూడండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి రండి. ఇలా మీరు 3 సార్లు చేయండి. మీరు శ్వాస వదులుతూ వెనక్కి వెళ్ళిన తర్వాత సాధ్యమైనంత వరకు మీరు ఆ స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు శ్వాస లోపల కంప్లీట్గా బయటకు వదిలేసి మీరు ఆపగలిగితే ఒక 10 నుంచి 20 సెకండ్లు ఆపండి. ఒకవేళ మీరు శ్వాస ఆపలేకపోతే మామూలుగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. ఇదే విధంగా ఎడమవైపు కూడా చేయాలి. మెల్లగా మీ రెండు కాళ్ళు ఎడమవైపు ఉంచండి, రెండు పాదాలు. మీ కుడి చేయి వెనకకు పెట్టుకుని ఎడమ మోచేతి దగ్గర పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీ ఎడమ చేత్తో కుడి మోకాలు పట్టుకొని శ్వాస వదులుతూ కుడివైపుకి వెనక్కి మీరు మ్యాక్సిమం తిరగడానికి ప్రయత్నం చేయండి. శ్వాస తీసుకుంటూ మెల్లగా యథాస్థితికి రండి. చూసారు కదండి భరద్వాజాసనం. చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ చేసేటప్పుడు ఆ ట్విస్టింగ్లో కొంచెం కష్టం. జాగ్రత్తగా చేస్తే చాలా మంచి ఫలితాలు మనం పొందవచ్చు. ఈ ఆసనంతో పాటుగా ఉత్తానప్రిష్టాసనం. మీరు రెండు చేతులు ఒకదానితో ఒకటి పట్టుకోండి. మోకాళ్ళు దగ్గరగా ఉండాలి. మీ బరువు అంతా కూడా మోకాళ్ళ మీద చేతుల మీద ఉండాలి. మెల్లగా మీరు తలను కింద, అంటే మీ చుబుకాన్ని కింద నేలను తాకించాలి. కొన్ని సెకండ్లు ఉన్న తర్వాత పైకి లేవాలి. Slowly up, down.
రిలాక్స్. చూసారు కదండి ఉత్తానప్రిష్టాసనం. ఈ ఆసనం చేసేటప్పుడు మీకు ఎవరికైనా స్పాండిలైటిస్ కానీ తర్వాత మెడకు సంబంధించిన భుజాలకు సంబంధించిన సమస్యలు ఉంటే ఈ ఆసనం చేయొద్దు. ఈ ఆసనంతో పాటుగా వీరభద్రాసనం. సాధ్యమైనంత వరకు మీ కాళ్ళను స్ట్రెచ్ చేయండి, పూర్తిగా స్ట్రెచ్ చేయండి. మెల్లగా కుడి పాదాన్ని కుడివైపుకు తిప్పండి. మీ ఎడమ పాదం లోపలికే ఉండాలి. ఎడమ కాలు స్ట్రైట్గా ఉండాలి, నిటారుగా ఉండాలి. మోకాలు వంచకూడదు. కుడి మోకాలను మాత్రం 90 డిగ్రీల వరకు వంచడానికి ప్రయత్నం చేయండి. మీ మోకాలు మీ కాలు వేళ్ళను దాటి రాకూడదు. ఇలా స్ట్రెచ్ చేసిన తర్వాత బ్యాక్ స్ట్రైట్ ఉంచండి. మీ రెండు చేతులు మెల్లగా ఓపెన్ చేయండి. కుడివైపుకి మెల్లగా తిరగండి. మీ రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచి కొంచెం వెనక్కి బెండ్ చేయండి. శ్వాస మామూలుగా తీసుకుని వదులుతూ ఉండండి. Relax. Slowly center, slowly relax. ఇదే విధంగా ఎడమ కాలుతో కూడా చేయండి. ఎడమ పాదాన్ని ఎడమ వైపుకి తిప్పండి. కుడి పాదం లోపలికే ఉండాలి. కుడి కాలు నిటారుగా ఉండాలి, మోకాలు వంచకూడదు. మెల్లగా మీ రెండు చేతులు దగ్గరకు తీసుకోండి. మెల్లగా ఓపెన్ చేయండి. మెల్లగా ఎడమ వైపు తిరగండి. మీ రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచండి. వెనక్కి స్ట్రెచ్ చేయండి. Slowly relax. చూసారు కదండి వీరభద్రాసనం. వీరభద్రాసనం చేసేటప్పుడు మీరు లెగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక మోకాలు వంచినప్పుడు ఇంకొక మోకాలు నిటారుగా ఉండాలి. ఈ మూడు ఆసనాలు భరద్వాజాసనం, ఉత్తానప్రిష్టాసనం, అలాగే వీరభద్రాసనం, ఈ మూడు ఆసనాలు కూడా మన కండరాలను బలంగా ఉంచుతాయి, దృఢంగా తయారవుతాయి. అలాగే కండరాలతో పాటుగా ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి.
Jeevanajyothi.